టాప్ సీరియల్స్ విషయంలోనూ టాప్ టీఆర్పీ రేటింగ్స్లోనూ ముందుండే ఛానల్స్ ఏంటి సీరియల్స్ విషయాల్లో అంటే మాత్రం మా టీవీ, జీ తెలుగు అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహము లేదు. అయితే త్వరలోనే ఈ రెండు ఛానల్స్లోంచి కూడా కొన్ని సీరియల్స్ ఎండింగ్కి రాబోతున్నాయి. అయితే కొత్త సీరియల్స్ స్టార్ట్ అవుతుండడంతో ఈ సీరియల్స్ని ఎండ్ చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు జీ తెలుగు, మా టీవీ వాళ్ళు ఇద్దరు కూడా. అయితే ఆ సీరియల్స్ ఏంటి, వాటి గురించి తెలుసుకుందాం ఇప్పుడు మనం. మా టీవీలో మామగారు సీరియల్, దేవత ఫేమ్ సుహాసిని గారు మెయిన్ లీడ్ రోల్గా నటిస్తున్న మామగారు సీరియల్ త్వరలోనే ఎండ్ అవుతుంది అంట. అదేవిధంగా మా టీవీలో పాపే మా జీవన జ్యోతి అనే సీరియల్ కూడా త్వరలోనే ఎండ్ అవుతున్నట్లుగా ఈరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి ఆ పిక్స్ అన్నీ కూడా. ఇక మా టీవీలోనే మరొక సీరియల్ మళ్ళీ కూడా త్వరలోనే ఎండ్ అవుతుందంటూ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక ఈటీవీ ఛానల్కి వచ్చేసరికి శతమానం భవతి సీరియల్ ఎండ్ అవుతుంది అంటే, ఇక జీ తెలుగులో గుండమ్మ కథ అనే సీరియల్, చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి, ప్రేమ ఎంత మధురం, జాబిల్లి కోసం ఆకాశమల్లే, ఇక అమ్మాయి గారు సీరియల్ కూడా త్వరలోనే ఎండ్ అవుతుందంటూ నిన్న సోషల్ మీడియాలో అనేక పిక్స్ వైరల్ అవుతూ ఉన్నాయి. సో ఈ అమ్మాయిలకైతే మాత్రం, ఈ సీరియల్స్ చూసే అమ్మాయిలకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎన్నో రోజులుగా ఈ సీరియల్స్ చూస్తున్నారు. దీనిలో చాలా చాలా మంచి సీరియల్స్ ఉన్నాయి. దానికి ఫ్యాన్స్ కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు. అందులో ప్రేమ ఎంత మధురం, మామగారు మళ్ళీ ఇలాంటి సీరియల్స్ ఫ్యాన్స్ అయితే చాలామందే ఉన్నారు. మరి వాళ్ళకి ఏ విధంగా అనిపిస్తుందో చూద్దాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.